నడిచినా కూర్చున్నా మోకాళ్ళ నొప్పులు వస్తున్నాయా? ప్రాణా పెయిన్ క్లినిక్ లో అధునాతన చికిత్సతో మోకాళ్ళ నొప్పులు తగ్గించుకోండి.
హ్యాపీ ఫేసెస్ హైదరాబాద్ అంటే ఒక యూజర్ నేమ్ అనే అనుకున్నారు. అండ్ ఇంకొకటి ఏంటంటే అది ఒరిజినల్ ఐడియా, అసలు దాంట్లో హెల్పింగ్ ఎవరు చేస్తున్నారు, అసలు ఆ పర్సన్ ఎవరు, ఆ పర్సన్ ఫేసే కనిపించలేదు ఇప్పటిదాకా అనుకున్నారు.
ఎవరితో పయనమో ఎవరికై.
ఒక్కసారి హెల్మెట్ తీస్తే కారణం ఏంటి మీరు హ్యాపీ ఫేసెస్ హైదరాబాద్ అని ఒక ఫేస్ చూపించకుండానే చేసేస్తున్నారు?
చాలా అంటే చాలా స్ట్రగుల్ అయినానంట చిన్నప్పటి నుంచి. ఫుడ్ లేక చాలామంది చనిపోతున్నారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను చాలామందికి డిస్ట్రిబ్యూషన్ చేస్తుంటా, అంటే ఫుడ్ లేకుండా చాలామంది చాలా విధాలుగా ఇబ్బంది పడుతున్నారు. కొన్ని నిమిషం.
ఇదేమన్నా ఫౌండేషన్ ఉందా? మీరు ఓన్లీ సింగిల్గా ఒక పేజ్ పెట్టుకొని మీకు తోచినంత సాయం చేస్తున్నారా?
ఫౌండేషన్ అంటే ఏం లేదండి, నాకు వచ్చిన దాంట్లో, నాకు వచ్చిన జాబ్లో, సాలరీలో నేను ఎంతో కొంతమందికి అయితే డైలీ ఒక త్రీ ఫోర్ నెంబర్స్ నుంచి ఫైవ్ నెంబర్స్ వరకు అయితే ఇస్తుంటాను.
Hello everyone, welcome to ManamTV. మనతో ఉన్న గెస్ట్ ఎవరనంటే హ్యాపీ ఫేసెస్ హైదరాబాద్. ఇప్పటిదాకా హ్యాపీ ఫేసెస్ హైదరాబాద్ అంటే ఒక యూజర్ నేమ్ అనే అనుకున్నారు. అండ్ ఇంకొకటి ఏంటంటే అది ఒరిజినల్ ఐడియా, అసలు దాంట్లో హెల్పింగ్ ఎవరు చేస్తున్నారు, అసలు ఆ పర్సన్ ఎవరు, ఆ పర్సన్ ఫేసే కనిపించలేదు ఇప్పటిదాకా అనుకున్నారు. ఈ మధ్య కాలంలో ఇంకొకటి ఏంటంటే ఎవరైనా సోషల్ సర్వీస్ చేయాలన్నా ఏదైనా హెల్పింగ్ చేయాలన్నా కానీ ఒక వీడియో మందము ఫుడ్ సర్వీస్ చేసి క్లాత్ సర్వీస్ చేసి ఒక వీడియో తీసుకొని పెద్ద ఇదైపోతుంటారు స్టేటస్లలో పెట్టుకొని. కానీ ఈ రోజుల్లో ఇలాంటి పర్సన్ ఉన్నారు, ఇలాంటి పర్సన్ ఉండి ఇంత హెల్పింగ్ చేస్తున్నాడు, హ్యాపీ ఫేసెస్ హైదరాబాద్ అంట అసలు చాలా క్రేజీ ఉంది. సో ఆ పర్సన్ మన దగ్గరకు వచ్చేసాడు అనమాట. సో తన మాటల్లోనే తెలుసుకుందాం. Hi bro, ఒక్కసారి హెల్మెట్ తీస్తే.
hi హాయ్ అండి,
Happy faces Hyderabad, welcome to happy faces Hyderabad.
thank you అండి.
మీ పేరు?
నా పేరు రంజిత్.
రంజిత్. కారణం ఏంటి మీరు హ్యాపీ ఫేసెస్ హైదరాబాద్ అని ఒక ఫేస్ చూపించకుండానే చేసేస్తున్నారు?
అవునండి, దానికి చాలా అంటే చాలా కారణం ఉంది.
రీజన్ ఏంటి అసలు?
ఫుడ్ లేక చాలామంది చాలా విధంగా చాలామంది చనిపోతున్నారు ఫస్ట్ ఆఫ్ ఆల్. సో రీసెంట్గా అయితే నేను ఒక ఇద్దరు ముగ్గురు చనిపోయేటప్పుడు చూశాను. సో నేను చాలామందికి డిస్ట్రిబ్యూషన్ చేస్తుంటా, అంటే ఫుడ్ లేకుండా చాలామంది చాలా విధాలుగా ఇబ్బంది పడుతున్నారు. కొన్ని నిమిషం. రీసెంట్గా ఒక నిన్న నిన్ననే ఒక బాడీ చూశాను.
మీకు ఈ మాట్లాడుతుంటే కూడా ఆ బాడీస్, ఆ డెడ్ బాడీస్, వాళ్ళు వీళ్ళు గుర్తొచ్చి స్టాప్ అయిపోతున్నాయి మీ మాటలు.
నిజం, నాకు నైట్ టైంలో మొత్తం అవే వస్తుంటా. అంటే రీసెంట్గా నేను హెల్ప్ చేసిన ఒక ఆయనను చనిపోయిండు.
ఆడికి వెళ్ళే వరకు నాకు మొత్తం బాడీ మొత్తం షివరింగ్ అవుతుంది. ఇప్పుడు ఆయన చూసేవారికి అసలు చేద్దామంటే కూడా నేను ఆయన దగ్గరికి వాళ్ళు ఇంకా పోలీస్ వాళ్ళు వచ్చేసి డైరెక్ట్ తీసుకొని వెళ్ళారు. వాళ్ళ దగ్గరికి వెళ్ళి కర్మ కూడా చేద్దామంటే కూడా వాళ్ళు రానియలేదు. వస్తా అంటే అదే గుర్తుకు వస్తుంది. ఎంతోమంది ఒకటి వాళ్ళకి ఫుడ్ ఇష్టం అయినా కూడా కంప్లీట్లీ అంటే కంప్లీట్ మొత్తం సైకో సైకో చేస్తున్నారు. నా బండి కూడా బలగొట్టేసింది. ఏం చేయాలో అర్థం అస్సలకి. జస్ట్ బర్త్డే ఒక ఈవెంట్ చేసేసుకొని వస్తుంటా అంటే ఆయన కలిసిండు.
కొంచెం మీ ఎమోషన్ కంట్రోల్ చేసుకొని మనం ఇంటర్వ్యూ చేద్దాం.
లేదు, నేను త్రీ ఫోర్ టైమ్స్ నేను ఫుడ్ ఇచ్చాను. చాలా అంటే చాలా రెస్పెక్ట్గా, చాలా అంటే చాలా, అంటే కన్న కొడుకు లెక్క చూస్తున్నాడు. వస్తున్నాడు పోతుంటా అంటే నేను వెళ్తుంటా వస్తుంటే హాయ్ బాబు అంటే హాయ్ బాగున్నా అంటే బాగున్నా, తిన్నారంటే తిన్నానంటారు, లేదంటే తీసుకురని చెప్తారు. ఆయన సడన్గా చనిపోయిండు. ఆయనకి ఎవరు లేరు. నేను చేద్దామంటే వాళ్ళు అవసరం లేదు, అసలు మీరు ఎవరు, ఇట్లా సోషల్ సర్వీసెస్ అంటే కూడా వాళ్ళు అవసరం లేదు మేము చేసుకుంటాం, నువ్వు వెళ్ళిపో ఇక్కడ నుంచి అని చెప్పేసి అన్నాను. కొంచెం ఇట్లా వస్తున్నాను.
పోనీ మీ గురించి మాట్లాడుకుందాం. ఈ సిచ్యువేషన్ గురించి మాట్లాడితే అవే గుర్తొచ్చేసి ఇదైపోతున్నారు కాబట్టి మీరు ఎందుకు చేయాలనుకున్నారు ఇలాంటివన్నీ సర్వీసెస్?
సర్వీస్ అంటే ఇదేం లేదండి, ఫుడ్ కోసం అయితే చాలామంది అయితే ఇబ్బంది పడుతున్నారు. సో వాళ్ళ కోసం అయితే నాకు వచ్చిన దాంట్లో ఎంతో కొంత హెల్ప్ చేయాలనేసి అనుకొని స్టార్ట్ చేశాను.
ఎన్ని ఇయర్స్ అవుతుంది స్టార్ట్ చేసి?
నేను టూ ఇయర్స్ ఎబో అవుతుంది, అంటే లాక్డౌన్ తర్వాత ఆఫ్టర్.
ఓకే. ఐడి నేమ్ ఏంది? ఎవరైనా కానీ పేరు పెట్టుకుంటారు, లేదంటే ఫేస్ చూపించుకుంటారు. మీరేంది ఫేస్ చూపించకుండా పేరు పెట్టకుండా హ్యాపీ ఫేసెస్ హైదరాబాద్ అని పెట్టారు?
వాళ్ళందరూ ఫ్రేమ్ కోసం చేస్తారు, కానీ నేను అలా కాదు. సో హైదరాబాద్ అనేది నాకు చాలా నేర్పింది. సో ఎండ్ ఆఫ్ డే హైదరాబాద్లో నేను హ్యాపీగా ఉండాలనేసి, అది కూడా ఏంటిదంటే ఎవరు ఏం చేసినా హ్యాపీగా చూడరు. సో ఇచ్చే ఫుడ్లోనే హ్యాపీగా ఉంటుందని చెప్పేసి నేను ఆ ఐడి పెట్టేశానండి.
ఓకే. ఇప్పటిదాకా చాలా మందికి రోడ్ మీద ఉన్న వాళ్ళకి ఫుడ్ ఇస్తూ ఉంటే కొందరు పిచ్చి వాళ్ళు ఉంటారు, ఫుడ్ ఇస్తుంటే కొట్టేస్తారు. అండ్ మీరు ఇప్పుడే చెప్తున్నారు ఇంటర్వ్యూలో స్టార్టింగ్లో వేరే అతను ఇట్లా కొట్టేశారని. అలాంటి సిచ్యువేషన్స్ అన్ని ఫేస్ చేస్తుంటే ఏమనిపిస్తుంటుంది?
అలా చాలా ఇబ్బంది అనిపిస్తుందండి. ఎందుకంటే ఫ్యామిలీ నుంచి వాళ్ళు వచ్చేసి అసలు ఏం చేయాలో అర్థం కాదు వాళ్ళకి. మనం ఫుడ్ ఇచ్చిన ఫుడ్ తీసుకోరు, పడేస్తారు, కొట్టేస్తారు, తిట్టేస్తారు, కనీసం మనం పట్టించుకొని కూడా పట్టించుకోరు. సో వాళ్ళకంటూ ఏదైనా క్రియేట్ చేయాలనేసి అనుకున్నాం, కానీ ఏం చేయలేకపోతున్నాను వాళ్ళకు.
ఇదేమన్నా ఫౌండేషన్ ఉందా? మీరు ఓన్లీ సింగిల్గా ఒక పేజ్ పెట్టుకొని మీకు తోచినంత సాయం చేస్తున్నారా?
ఫౌండేషన్ అంటే ఏం లేదండి, నాకు వచ్చిన దాంట్లో, నాకు వచ్చిన జాబ్లో, సాలరీలో నేను ఎంతో కొంతమందికి అయితే డైలీ ఒక త్రీ ఫోర్ నెంబర్స్ నుంచి ఫైవ్ నెంబర్స్ వరకు అయితే ఇస్తుంటాను.
ఓకే. అంటే మీరేం చేస్తుంటారు?
నేను ఒక హాస్పిటల్ ఫార్మసీలో జాబ్ చేస్తుంటాను.
Salary?
Salary twenty two ట్వంటీ టూ థౌజండ్ వస్తుంది.
ఓకే.
దాంతో ఇంకా నా ఖర్చులు, నా రూమ్ రెంట్, నా మెయింటెనెన్స్, అది కాకుండా అడిషనల్గా ఇంకా నేను వర్క్ చేస్తుంటాను. సో నైట్ టైంలో ర్యాపిడో కానీ స్విగ్గీ కానీ కొట్టేస్తాను. దాంట్లో వచ్చిన అమౌంట్ మార్నింగ్ డిస్ట్రిబ్యూషన్ చేసుకుంటూ ఉంటాను. ట్వంటీ థౌజండ్ అంటే ఇంకా హైదరాబాద్లో ఏం సరిపోతుంది, అసలుకే సరిపోదు.
అవును. ఓకే. కానీ మీరు అంత వచ్చినా కూడా ఒక సెవెంటీ పర్సెంట్ పీపుల్స్కే హెల్ప్ చేస్తున్నారుగా, అది గ్రేట్ కదా.
యా,
ఓకే. మీరు ఇప్పుడు హైదరాబాద్ నేర్పింది నాకు చాలా అంటున్నారు కదా, అసలు ఏం నేర్పింది మీకు?
నేను సెవెన్ ఇయర్స్ బ్యాక్ హైదరాబాద్కి వచ్చానండి. వితౌట్ నాలెడ్జ్, ఏం లేదు, ఏం మాట్లాడరాదు. సరే హైదరాబాద్లో ఎలా ఉంటుందో తెలియదు. హైదరాబాద్కి వచ్చేసి చిన్న చిన్న షాప్లో వర్క్ చేసేది.
హ్మ్.
And tea shop, mechanic shop, welding shops, restaurants. చాలామంది చాలా విధాలుగా నేర్పారు అన్నట్టు నాకు. సో చాలా నేర్పింది హైదరాబాద్ అంటే. దాంట్లో మెయిన్ కారణం ఏంటంటే ఫుడ్. నాకు ఇక్కడ ఎవ్వరూ తెలియదు. చిన్న రెంట్ ఫైవ్ హండ్రెడ్ రూపీస్.
హ్మ్.
ఆ five hundred rupees room rent కట్టడం కూడా నేను చాలా ఇబ్బంది పడేది. నైట్ టైంలో వెయిటర్ వర్క్ చేసేది, బార్లో వర్క్ చేసేది. అయిపోయినాక ఒక అపార్ట్మెంట్లో ఒక టూ మంత్స్ ఏమో జాబ్ చేశానండి.
హ్మ్.
ఇంకా ఆ నుంచి గోల్డెన్ అనేసి ఒక కిచెన్, గోల్డెన్ స్టార్ అనేసి కిచెన్స్, దాంట్లో కూడా ఒక వర్క్ చేస్తాను టూ మంత్స్ నుంచి త్రీ మంత్స్ దాకా. ఇక ఆ తర్వాత అన్నయ్య దగ్గరికి వచ్చేసాను. సో యాక్చువల్లీ నేను నా స్ట్రగ్లింగ్ మొత్తం నా ఫ్యామిలీకే పెట్టేశాను. అన్నయ్య బీఫామ్ కంప్లీట్. సో అన్నయ్యకి హెల్త్ ఇష్యూని సర్జరీ అయిన తర్వాత నేను అన్నయ్యతోటి హైదరాబాద్కి వచ్చేసిన. సో అన్నయ్య స్టడీ చేస్తాను, నేను వర్క్ చేస్తున్నా. నాకు వచ్చిన జాబ్లో శాలరీలో అమౌంట్ అన్నయ్యకి పెట్టాలి, అన్నయ్యతో పాటు నేను తినాలి, ఇంటికి పంపించాలి. సో అన్నయ్య బీఫామ్ కంప్లీట్ అయిపోయింది.
ప్రాపర్ ఎక్కడ మీది?
నాది కరీంనగర్ అండి.
మ్యారీడా అన్మ్యారీడా?
లేదు, అన్మ్యారీడ్.
ఓకే. అన్నయ్య మ్యారీడా?
అన్నయ్య మ్యారీడ్.
నెక్స్ట్ మీరైతే. ఓకే. ఇప్పటిదాకా సర్వీసెస్ అనేవి చాలా బాగా జరుగుతున్నాయి. అండ్ ఇన్స్టాలో ఒక దగ్గర అయితే మీరు ఒక ఫెస్టివల్కి బతుకమ్మనో మరి ఏంటో గుర్తుకు లేదు కానీ శారీస్ పంచుతున్నారు రోడ్ మీద లేడీస్కి, అమ్ముకునే వాళ్ళకి, ఊడ్చే వాళ్ళకి, వాళ్ళందరికీ శారీస్ పంచారు. ఇప్పటిదాకా ఫుడ్ అనేది ఒకటైతే ఈ శారీస్ పంచడం ఏంటి?
అంటే పండగలకు అందరూ సారీస్ కట్టుకుంటారు, మంచి భోజనం చేస్తారు, మంచి హ్యాపీగా ఉంటారు. సో వీళ్ళకంటే ఎవరు ఇవ్వరు కదా, వీళ్ళకి ఎవరు ఇస్తారు? కనీసం కట్టుకుందామంటే శారీ కూడా డబ్బులు పెట్టి కొనుక్కోవాలని చెప్పేసి వాళ్ళు ఉన్న డబ్బులతోటే ఉన్న బట్టలతోటే అడ్జస్ట్మెంట్ అయ్యి వాళ్ళ దగ్గర వాళ్ళకి ఎంతో కొంత అడ్జస్ట్ అవుతుంటారు. సో పండగకు మనం ఎంతో కొంత కానీ ఫుడ్తో కాకుండా కొంచెం ఒక సారీ ఇచ్చినా కానీ కొంచెం వాళ్ళు హ్యాపీగా ఉంటారు అనేసి ఎవ్రీ ఫెస్టివల్కి ఏదో ఒక డిఫరెంట్గా ఇస్తుంటుంటారు.
అండ్ ఇంకొకటి నాకు రీసెంట్గా ఒక కేసు తెలిసింది ఏంటంటే, మీరు మిస్సింగ్ పర్సన్స్ ఉంటారు కదా, ఎవరన్నా ఫాదర్ మిస్ అయిన వాళ్ళు, వాళ్ళని కనిపెట్టి తీసుకొచ్చి.
ఆ! చేశాను. ఒకరు వేసాను. ఇంకోళ్ళు వెయిటింగ్‌లో ఉన్నారు. వాళ్ళ కోసం దాదాపు ఒక టూ మంత్స్ నుంచి తిరుగుతున్నాను. సో, వాళ్ళ బ్రదర్ అట. టెన్ ఇయర్స్ అయితుంది ఇంట్లోకెళ్ళి మిస్ అయిపోయి. సో, వాళ్ళు నా యూట్యూబ్‌లో, నా ఛానల్‌లో ఒకసారి వీడియో వేసి నాకు కాంటాక్ట్ అయ్యారు. టూ మంత్స్ అవుతుంది ఆయన కోసం తిరగబట్టి. అసలు అస్సలకే దొరకట్లేరు. ఎవ్రీ మ ఎవ్రీ మంత్ ఆహ్, వాళ్ళు నాకు కంపల్సరీ వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ ప్రతి ఒక్కళ్ళు ఫోన్ చేస్తారు. వాళ్ళకి ఇద్దరు ముగ్గురు సిస్టర్స్. సిస్టర్స్ కానీ వాళ్ళ మమ్మీ కానీ అందరూ కాల్ చేస్తుంటారు. వాళ్ళ మమ్మీ చాలా అంటే చాలా ఏడుస్తుందట. టెన్ మంత్స్ తర్వాత నా వీడియో చూసి నా కొడుకు బతికే ఉన్నాడు, కొంచెం చూపియండి, ఎతకండి అనేసి చాలా అంటే చాలా.
కొడుకు.
ఆ! కొడుకు టెన్ ఇయర్స్ అవుతుంది మిస్ అయిపోయి.
ఆ.
నేను ఒకసారి ఒక ఆయనకు ఫుడ్ ఇచ్చాను. ఆ ఫుడ్ వీడియోలో చూశారు. చూసి నాకు కాల్ చేసేసి నాకు అంటే నాకు కనెక్ట్ అయిపోయి కాల్ చేసేసి వాళ్ళు ఎట్లా అడిగారు, మా బ్రదరే చూసి పెట్టనేసి. ఆ నెక్స్ట్ డే నుంచి నేను త్రీ డేస్ నుంచి వీక్ ఆఫ్ తీసేసుకుని త్రీ డేస్ చూశాను. ఆయన ఎక్కడా దొరకట్లేదు. ఇప్పుడు కూడా చూస్తూనే ఉన్నా.
ఉమ్.
ఒకరికైతే దొరికారు, ఎవరైతే హ్యాపీగా ఉన్నారు. ఇంకోరైనా కోసం చూస్తున్నా, ఆయన కోసం అస్సలకే దొరకట్లేదు.
ఓకే. మొత్తానికైతే మిస్సింగ్ పీపుల్స్ని కూడా రీజన్ ఒక కేసు అని చెప్పాను కదా, ఆ వాళ్ళ ఫాదర్ని మీరు వెతికి దొరకబట్టి ఇచ్చారంట కదా, అప్పుడు ఆ ఫీల్ ఎలా ఉండింది మీకు?
అది చాలా హ్యాపీగా అంటే హ్యాపీగా ఉందండి. నేను ఎంత సంపాదించినా, ఎంత తిరిగినా, అంత ఎన్నో ఖర్చు పెట్టినా లేనంత హ్యాపీనెస్ వాళ్ళ పేరెంట్స్ దాంట్లో చూస్తే చాలా హ్యాపీనెస్ అనిపిస్తుంది.
ఓకే. ఇంకొకటి ఏంటంటే రీసెంట్గా మీకు ఒక ఒక ఫైవ్ మంత్స్ బ్యాక్ ఒక కేసు జరిగింది, యాక్సిడెంట్ మీ లైఫ్లో. యాక్సిడెంట్ అయినప్పుడు మీకు హెల్ప్ చేసడానికి ఎవరైనా వచ్చారా?
ఆహ్, నా అంటూ ఎవ్వరు రాలేదండి.
ఉమ్.
ఫ్రెండ్స్ కానీ ఎవ్వరు, ఎనీవన్ ఎవ్వరు రాలేదు. కనీసం చూడడానికి కూడా రాలేదు. ఇన్కేస్ ఎవరు కూడా ఫోన్ కూడా వేయలేదు.
ఇంకొకటి మీరు ఎంతోమందికి సెలబ్రిటీస్కి ఇట్లా ఈ ప్రాబ్లంలో ఉన్నా ఆ ప్రాబ్లంలో ఉన్నా అంటే ఒక thirty K forty K fifty K కూడా ట్రాన్స్ఫర్ చేశారు మీరు.
అవునండి.
కానీ వాళ్ళని రిటర్న్ అడిగితే బ్లాక్.
బ్లాక్.
ఇప్పుడైనా రిటర్న్ వచ్చాయా అమౌంట్?
ఇంకా రాలేదండి. సెవెంటీ ఫైవ్ పర్సెంట్స్ రావాలి ఇంకా.
ఎట్లా నమ్మిస్తారు అంత అమౌంట్?
చెప్పాను నేను అందరినీ నా వాళ్ళు అనుకున్నాను. సో సమ్ టైమ్స్ వచ్చేసరికి ఎవరు లేరు. అందరూ ఇలానే కలిసి మాట్లాడుతుంటే కొంచెం ఫ్యామిలీ ఇబ్బంది ఉన్నది, కొంచెం హాస్పిటల్ వర్క్ ఉన్నది, వేరే వాళ్ళకి ఇవ్వాలి. ఇలా మా మదర్ అంటే నేను రీసెంట్గా ఒక ఆయనకి ఇచ్చింది ఏంటంటే వాళ్ళ మమ్మీ హెల్త్ బాగాలేనేసి ఇచ్చాను. ఆయన ఇప్పటికీ ఈ డేట్కి వన్ ఇయర్ అవుతుంది, no response, phone switch off completely.
Okay.
ఎక్కడ ఉంటుందో తెలియదు. సో ఇంకా అందరితో ఇట్లా పరిచయం అయిపోయి అలా ఇచ్చేసా అంతే, కంప్లీట్ లేదు.
హెల్ప్ చేసే దానిలలో కొన్ని ఫేక్ ఉంటాయి, కొన్ని ఒరిజినల్ ఉంటాయి కదా. మీరు చేశాక అది ఫేక్ అని తెలిస్తే ఏంటి?
నేను చేసే ఏదైనా సరే జెన్యూన్ ఉంటుంది కదా, ఫేక్ ఏంటి?
ఫేక్ మీన్స్ వాళ్ళు ఇప్పుడు హెల్పింగ్ కోసం ఫోన్ చేస్తారు, హాస్పిటల్లో ఉన్నానో లేదంటే ఏదో ఒకటి చెప్పి డబ్బులు వేయించుకోవడానికి. మీరు మొత్తం కనుక్కొని వేస్తారా, ఉత్తిగా నమ్మేసి వేసేస్తారా అంటున్నా.
అంటే కొన్ని కొన్నిసార్లు ఏంటిదంటే మామూలుగా కాల్ చేసి ఇట్లా అంటే నేను చాలాసార్లు వేసాను. కానీ ఇంకా నాకు యాక్సిడెంట్ అయిన తర్వాత వీళ్ళు ఎవరిని నమ్మద్దని చెప్పేసి ఫస్ట్ వాళ్ళ ప్రాబ్లం ఏంటి, సో నేను కూడా మెడికల్ ఫీల్డ్, కంపల్సరీ. సో వాళ్ళు వెళ్ళాలి, ఏమి ఉంది అవసరం, ఏమేమి అవసరం అని చెప్పేసి వాళ్ళకి ఎంత అవసరం ఉందో దాంట్లో నాకు వచ్చిన ఎంతో కొంత సహాయం వాళ్ళకి చేస్తుంటా. సో ఈవెన్ మెడిసిన్తో సహా, ఎందుకంటే యాజ్ అ ఫార్మసీ నేను ఫార్మసీ జాబ్ చేస్తా కానీ నాకు వచ్చిన కొంచెం కొంత డిస్కౌంట్ ఎక్కువ వస్తుంది అన్నట్టు మనకి. సో మెడిసిన్స్ కూడా వాళ్ళకి ప్రొవైడ్ చేస్తుంటా.
ఓకే. ఇప్పటిదాకా రోడ్డు మీద ఎంతో మందిని చూస్తూ ఉంటారు. వాళ్ళని చూసినప్పుడల్లా ఏమనిపిస్తుంది?
హ్యాపీనెస్ అండి అండ్ సాడ్ రెండు.
ఏం చేయలేకపోతున్నా అని సాడ్, ఉన్నంత చేస్తున్నా అని హ్యాపీనెస్. అంతేనా?
ఉన్నంతలో చేస్తున్నాను కానీ సాడ్ ఎక్కువ ఉంటుందండి.
ఇంకా చేయాలని.
ఇంకా ఇంకా చేయాలి, ఎందుకంటే వాళ్ళు తినడానికి కరిగే తిండి లేదు, బట్టలు లేవు, ఏం లేకుండా కానీ ఎవరు పడితే వాళ్ళతోటి అంటే చాలామంది మన ఇట్లా అడుక్కుంటా అంటే తిడుతుంటా అంటారు, దొబ్బేస్తుంటా అంటారు, తంతుంటా అంటారు, చాలా ఇబ్బంది పడుతుంటా అంటారు వాళ్ళు. వాళ్ళకి ఏం చేయలేకపోతున్నాను.